అనామికని బోనులోనికి పిలిపించి, నువ్వు ఒక వ్యక్తిని చంపిందే కాక ఒక అమాయకుడి మీద ఈ నిందను మోపి అతన్ని జైలుకు పంపించాలనుకున్నావు, అందుకే నీకు పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధించబోతున్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక అయితే చాలా బాధపడుతూ భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జడ్జి మాత్రం, అవును నువ్వు ఒక నేరస్తుడి మీద ఇలాంటివి వేయడం చాలా తప్పు, కనుక నువ్వు ఇలాంటి నేరం చేశావు కాబట్టి నీకు పద్నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తున్నామని చెప్పేసి అయితే కోర్టు తీర్పు ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక మాత్రం చాలా బాధపడుతూ జైలుకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుని మీరు నేరస్తులు అని చెప్పేసి అయితే కోర్టు ప్రకటిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి అనామిక వచ్చి, మీరు నాకు ఇలాంటి శిక్ష విధించారు కదా, నేను మళ్ళీ తిరిగి వచ్చి ఇంతకి ఇంత అనుభవించేలాగా నేను ఖచ్చితంగా చేస్తాను మీ అందరికీ అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఈ రాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం చాలే ఇక్కడ ఇక వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇంతలో తన ఫ్యా అందరు ఫ్యామిలీలు మొత్తం కలిసి ఇక అంతా హ్యాపీగా ఉన్నట్టే, అనామిక జైలుకి వెళ్ళిపోయింది కదా అని చెప్పేసి అయితే అందరూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి రుద్రాని వచ్చి, ఏమో మనకి ఏమీ కష్టాలు ఏమీ తక్కువ కాదు కదా, ఇంకా ఏ రూపంలోనైనా రావచ్చో ఏమో, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సంతోషించడమే కాదు, ఏదో ఒక రూపంలో మళ్ళీ ఏదో ఒకటి వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీ నోటనంట మంచి మాటలే రావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please subscribe.